హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వర్షాలు ఎరక్కొట్టేస్తున్నాయి. vijayawada ఏంటండి బాబు అలా మునిగిపోయింది. ఇంతకీ ఏంటంటే ఇంత వర్షాకాలంలో ఎప్పుడు ప్రాన్స్ కర్రీ ఒకేలా చేసుకోకుండా డిఫరెంట్గా చింత చిగురు వేసుకుని ఇలా ట్రై చేయండి. పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ ఫస్ట్ చింత చిగురుని తీసుకుని బాగా ఎలా అయితే స్మాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అండ్ మనకు కావాల్సిన ఇంకేంటంటే చింత చిగురు చింత చిగురు ఇలా మొత్తం స్మాష్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ కరివేపాకు, పచ్చిమిర్చి ఇలా పండు ఉంటే చాలా బాగుంటుంది, నార్మల్దైనా వేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు నేను ఒక టూ ఉల్లిపాయలు అయితే తీసాను అనమాట. ప్రాన్స్ వచ్చేసి ఒక పెద్ద ప్రాన్, చూసారా ప్రాన్స్ ఎంత అందంగా ఉన్నాయో. మన ప్రాన్ పికిల్స్ కూడా ఇవే వాడుతున్నాను అనమాట. పెద్ద ప్రాన్ చాలా బాగుంటున్నాయి. ప్రాన్ పికిల్ ఆర్డర్స్ కూడా ఎక్కువ వస్తున్నాయి అనమాట. మీకు కూడా కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్ ఉంటుంది కదా, nine six five two five six five triple ఫోర్కి, దానికైతే కాంటాక్ట్ చేయండి. ప్రాన్ పికిల్ ఈ ప్రాన్స్ అయితే తీసుకున్నాను అనమాట. సేమ్ అవి ప్రాన్స్ అయితే ఒక ఫిఫ్టీన్ దాకా తీసుకుని దాంట్లో కొంచెం ఫస్ట్ ప్యాన్ పెట్టుకుని దాంట్లో అయితే ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టిన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఈ వర్షాకాలం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసి ఇంట్లోనే హెల్తీగా తీసుకోవచ్చు అనమాట. ఎప్పుడు ఒకే కాకుండా రొటీన్గా ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆయిల్ వేసి దాంట్లో కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్, వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసి బాగా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. దాంట్లోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అవన్నీ యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చింత చిగురు ఈ వరకు మనకి పల్లెటూరులోనే దొరికేది. ఈ మధ్య సిటీస్లో సంతల్లో కానీ మార్కెట్లో కానీ ఎక్కడైనా దొరుకుతుంది. మీకు చింత చిగురు దొరుకుతుందో లేదా మీ ఏరియాలో చెప్పను అనమాట. పల్లెటూరులో ఈ వరకు చింత చిగురు చెట్టుకు కోసుకునే వాళ్ళం. ఇప్పుడు అదే చింత చిగురు పావు కేజీ ఎనభై పెట్టి కొనాల్సి వస్తుంది. ఎనభై తొంభై రూపాయలు ఉంటుంది ఒక hundred grams two hundred grams వచ్చేసి. పసుపు వేసుకుని అయితే దాన్ని బాగా పసుపుతో ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. కొంచెం పసుపు ఎక్కువ వాడండి, అంటే వర్షాకాలం కదా, మన బాడీలో యాంటీబాడీస్ అవన్నీ బాగా పెరుగుతాయి అన్నమాట. రోగ నిరోగ, అయ్యో నాకు నోరు తిరగట్లేదు ఎందుకులేండి కానీ. అండ్ నెక్స్ట్ ఏంటంటే ప్రాన్స్ని కూడా దాంట్లో వేసుకుని బాగా అయితే ఫ్రై చేసుకున్నాం అనమాట. అంటే ప్రాన్స్ని కూడా ఫ్రై చేసుకుంటే దాని ఫ్లేవర్ దానికి పడుతుంది అనమాట. అందుకని ప్రాన్స్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ప్రాన్స్ కూడా ఇలా ఫ్రై అయిపోయాక చింత చిగురుని కూడా దాంట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. మీరు ఒక ఇన్ కేస్ రెండు ఒకేసారి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ప్రాన్స్ని ఆయిల్ ఆల్రెడీ ఉప్పు, కారం, పసుపు వేసి బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. అంటే ఉప్పు, కారం, పసుపు వేసుకొని దాంట్లో వాటర్ వేయక్కర్లేదు. ప్రాన్లో ఫస్ట్ వేస్ట్ వాటర్ అంతా తీసేసి, నా క్లీనింగ్ ప్రాసెస్ మీరు పాత వీడియోస్లో చూసుంటే ప్రాన్ క్లీనింగ్ వీడియోస్ అంటే పికిల్స్కి చేసినప్పుడు పెట్టాను కదా, లైన్ అన్నీ తీసేసి నెక్స్ట్ క్లీనింగ్ ప్రాసెస్ అలా అయితే చేసుకుంటే సరిపోతుంది అనమాట. అండ్ నెక్స్ట్ అలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకొని నేనైతే హిమాలయ రాక్ సాల్ట్ వాడతాను. సో అదైతే యాడ్ చేసుకున్నాను. ఇదైతే కొంచెం తక్కువ పడుతుంది ఉప్పు, మిగతా మన బయట దొరికే టాటా సాల్ట్ కానీ ఇవన్నీ ఏంటంటే కొంచెం ఎక్కువ పడుతుంది. అండ్ ఒక టేబుల్ స్పూన్ దాకా కారం అయితే వేసుకోవాలన్నమాట. దీంట్లో కారం ఎక్కువ పట్టదు. దాని తర్వాత దాంట్లోనే వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ చూడండి ఎంత అంటే అలా కూర ములిగేదాకా అయితే వేసుకోవాలన్నమాట వాటర్. దాన్ని మొత్తం అడ్జస్ట్ చేసుకొని సిమ్ గ్లా అది మీడియంకి పెట్టుకోవాలన్నమాట స్టవ్. కొంచెం లోకి మీడియంకి మధ్యలోకి పెట్టుకొని స్టవ్ దాంట్లోనే పాలు నీళ్ళు కలిపిపోయండి. అంటే విరగవన్నమాట పాలు, ఎందుకంటే ఇది కొంచెం పులుపు కదా. ఆ టైంలో ఏమవుతుందంటే పాలు అనేవి విరగవు, కొంచెం వాటర్లోనే పోసేస్తాయి. తర్వాత పోస్తే ఏమవుతుందంటే పాలు అన్నవి విరుగుతాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ చూసారా, కొంచెం మూత పెట్టేశాక తర్వాత పైకి ఇలా వాటర్ ఎలా మరుగుతున్నట్టు కనిపిస్తుందో మనకి. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోండి. అలా దగ్గరికి పడుతూ ఉంది కదా, కానీ కలుపుకోండి, ఎందుకంటే కొంచెం కింద అంటుకుంటుంది కాబట్టి. ఈ వరకు పూర్వకాలం ఎలా వండేవారంటే కింద అంటుకుంటూ నెయ్యి వేసి అవన్నీ వేసి వండేవారు, చాలా టేస్ట్ వచ్చేది. చూసారా ఫైనల్గా మొత్తం గ్రేవీ అంతా పోయి కూర ఎంత టేస్ట్గా ఉందో ఒక్కసారి సర్వ్ చేస్తుంటే చాలా బాగుంటుంది. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Meet in the next video. Bye.